kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ భగవద్గీత, రచయిత శ్రీ జియో లక్ష్మణ్. Bhagavad Gita katha. సుప్రభాత వేళ ఇంట్లో గంటలు మోగించి ధూపహారతులిచ్చే బామ్మ ఇంకా నిద్రలేవలేదంటే మొట్టమొదట షాక్కి గురైంది అనిత. ఆమె బామ్మగారి మొదటి కూతురి రెండవ సంతానం. గాభరాగా బామ్మ రూములోకి పరుగు తీసింది. బామ్మ నిద్రపోతోంది అని అనుకుంది. బామ్మ బామ్మ అని పిలిచింది. ఉలుకులేదు పలుకులేదు. మంచం దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని కదిపి బామ్మ బామ్మ అని మళ్ళీ పిలిచింది. సమాధానం లేదు. అనిత గాబరా పడింది. పరుగున వెళ్ళి తల్లికి చెప్పింది. తల్లి రాజేశ్వరి చేస్తున్న పని ఆపేసి వంటింట్లోకి పరుగు తీసింది. వీళ్ల ఆదుర్ద ఆందోళన చూసి రాజేశ్వరి భర్త శ్రీధర్ తన రూంలోంచి బామ్మగారి రూమ్ వైపు వెళ్ళాడు. అందరూ ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా పిలిచి అన్ని ప్రయత్నాలు చేసి చివరికి 108ని పిలిచారు. రకరకాల వింత శబ్దాలు చేసుకుంటూ 108 అంబులెన్సు వచ్చింది. బామ్మగారికి రకరకాల పరీక్షలు నిర్వహించిన తర్వాత హృద్రోగ నిపుణుడు ప్రముఖ వైద్యుడు డాక్టర్ అబ్దుల్లా చాలా ప్రశాంతంగా చెప్పాడు, ఆమెకు ఏం పర్వాలేదు, ఏం భయపడనవసరం లేదు అని. అమ్మయ్య అని కళ్ళనీళ్లు తుడుచుకుంది అనిత. భగవంతుడా, నా తల్లిని రక్షించావు, చేసింది వృధా పోతుందా అని రెండు చేతులు జోడించి రిసెప్షన్లో ఒక మూల కనిపిస్తున్న సాయిబాబా ఫోటోకి దండం పెట్టుకుంది రాజేశ్వరి. శ్రీధర్కి ఒక్కసారి మొత్తం ఆందోళన తగ్గినట్లుగా అయింది. డాక్టర్ గారు, అయితే ఆవిడ్ని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా అని అడిగాడు. లేదు, ఒక రోజంతా అబ్జర్వేషన్లో ఉంచుతాం, ఆ తర్వాత పంపిస్తాను అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. అలాగే డాక్టర్ గారు, అలాగే చేయండి, మా అమ్మ ఆరోగ్యంగా ఉండాలి అన్నది రాజేశ్వరి. ఇప్పుడు మేము ఆమెను చూడొచ్చా? ఇంటెన్సివ్ కేర్లో అద్దాల లోపల నుంచి కనిపిస్తున్న బామ్మని చూస్తూ అడిగింది అనిత. తప్పకుండా చూడొచ్చు, ఒకరి తర్వాత ఒకరు అన్నారు డాక్టర్. బామ్మ నిద్రపోతోంది. రాజేశ్వరి నెమ్మదిగా అద్దాల గ్లాస్ తలుపుని తోసుకుంటూ లోపలికెళ్ళింది. అమ్మా అని పిలిచింది. సమాధానం లేదు. మళ్ళీ పిలిచింది. సమాధానం లేదు. కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఏం చేయాలో పాలుపోవడం లేదు. గదిలోంచి బయటకొచ్చేసి డాక్టర్ని పిలవాలి అని అనుకుంది. వెళ్ళి తలుపు తీసి బయటకు వెళ్ళబోతుండగా ఓం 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 అంటూ బామ్మ నోట్లోంచి చక్కగా ఓంకారనాదం వస్తోంది. వెనక్కి తిరిగి వెళ్ళింది రాజేశ్వరి. అమ్మా అమ్మా అని పిలిచింది. అయినా బామ్మ ఓంకారం ఆపలేదు. రాజేశ్వరి పిలుపుకి స్పందన లేదు. ప్రణవనాద జపం సాగుతున్నది.
అమ్మకి ఓంకారం ఉచ్చరించడం అలవాటే, కానీ ఈ సందర్భంలో ఇక్కడ ఇలా ఆసుపత్రి బెడ్ మీద ఎవరినీ పట్టించుకోకుండా వింతగా ఆశ్చర్యంగా అనిపించింది. పరుగు పరుగున రూంలోంచి బయటికెళ్ళి భర్తకు చెప్పింది. తప్పేముంది, ఓంకార జపం బామ్మకి అలవాటే కదా అన్నది అనిత. అది నిజమే, కానీ నన్ను గుర్తుపట్టలేదు, పట్టించుకోలేదు. కళ్ళు తెరిచిందా మూసుకునుందా? కళ్ళు మూసుకునే ఉన్నది. అయితే డాక్టర్కి చెప్దామా? చెప్పండి. శ్రీధర్ వెళ్ళి డాక్టర్ అబ్దుల్లాని పిలుచుకొచ్చాడు. డాక్టర్తో పాటు శ్రీధర్ అనుసరించాడు. ఇంటెన్సివ్ కేర్లో ఇద్దరూ ప్రవేశించారు. బామ్మగారి ఓంకార జపం కొనసాగుతోంది. ఉన్నట్టుండి బామ్మగారు రెండు చేతులు జోడించి పైకెత్తి నమస్కరించింది. ఓహో, డాక్టర్ గారిని గుర్తుపట్టి నమస్కారం పెడుతోంది అనుకున్నాడు శ్రీధర్. కాదు, కళ్ళు మూసుకునే ఆమె నమస్కరించి అప్పుడప్పుడు ఇలా నెమ్మదిగా శ్రావ్యంగా మధురంగా మొదలుపెట్టింది. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి? సంజయ ఉవాచ. దృష్ట్యాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత. సంజయుడు పలికెను, ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యమును చూచి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికెను. ఈ విధంగా బామ్మగారు చక్కగా భగవద్గీత శ్లోకం తాత్పర్యం మొదటి అధ్యాయం నుంచి ప్రారంభించి బయటకు ప్రవచిస్తున్నారు. కానీ ఇతరుల మీద స్పృహ కానీ ధ్యాస కానీ లేదు. ఈ స్థితి ఏమిటో అర్థం కావడం లేదు శ్రీధర్కి. డాక్టర్ అబ్దుల్లా నిశ్శబ్దంగా ఆమెను వింటున్నాడు. కొన్ని శ్లోకాలు తాత్పర్యాలు పూర్తయిన తర్వాత ఆవిడ పేరేమిటి అని అడిగాడు. లలితాంబ అని శ్రీధర్ సమాధానమిచ్చాడు. ఏమండి లలితాంబ గారు అని డాక్టర్ అబ్దుల్లా నెమ్మదిగా పిలిచాడు. సమాధానం లేదు. భగవద్గీత మీదే ఆమె దృష్టంతా. మళ్ళీ డాక్టర్ పిలిచాడు. సమాధానం లేదు. సర్లేండి, ఆమెని డిస్టర్బ్ చేయకండి, అలా చెప్పుకోనివ్వండి, ఎప్పుడు ఆపుతుందో చూద్దాం, దానివల్ల ఆమెకు వచ్చే ప్రమాదం ఏమీ లేదు, చూద్దాం అంటూ డాక్టర్ వెళ్ళిపోయాడు. నెమ్మదిగా చక్కగా భగవద్గీత శ్లోకాలు అధ్యాయం తర్వాత అధ్యాయం మైకులో ఘంటసాల గారి భగవద్గీతలాగా బామ్మగారు చెప్పుకుంటూ పోతున్నారు. శ్రీధరు రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పూర్తయ్యే వరకు ఉండి విని ఇంటెన్సివ్ కేర్లోంచి బయటకు వచ్చాడు.
అతనికి అంతా అయోమయంగా ఉంది. ఏమైందండి, అమ్మకెలా ఉంది? రాజేశ్వరి అడిగింది. నువ్వే వెళ్ళి చూడు. రాజేశ్వరి లోపలికెళ్ళింది. చిన్నగా సన్నగా నెమ్మదిగా ఒకే స్వరంలో భగవద్గీత 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాసయోగం శ్లోకాలు చెబుతోంది బామ్మ. శ్రవణానందకరంగా ఉన్నాయి. కానీ ఆసుపత్రిలో ఈ పరిస్థితుల్లో ఇబ్బందికరంగా అనిపించింది. కొంతసేపు కూర్చుని విన్నది. తర్వాత, అమ్మా ఏమైనా తాగుతావా అని అడిగింది. ఆమె నుంచి సమాధానం లేదు. అమ్మా నేను రాజేశ్వరిని అన్నది. సమాధానం లేదు. ఏంటమ్మా ఇది అని అడిగింది. ఆవిడ్ని డిస్టర్బ్ చేయొద్దని డాక్టర్ గారు చెప్పారు. అలా ఆమెను ఉండనివ్వండి, మీరు వెళ్ళండి అని అక్కడికొచ్చిన నర్సు రాజేశ్వరిని కసిరింది. మరి మా అమ్మ ఏం తినలేదు కదా అన్నది రాజేశ్వరి. ఆ విషయం మేము చూసుకుంటాం, మీరు బయటకు వెళ్ళండి అంది నర్సు. అలాగే లేమ్మా అంటూ వదల్లేక వదల్లేక తల్లివైపు చూస్తూ బయటకు నడిచింది రాజేశ్వరి. బామ్మగారి శ్లోకాలు సాగుతూనే ఉన్నాయి. 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము. యోగరూఢిని లక్షణాలు, భగవత్ప్రాప్తి పొందిన వారి లక్షణాలు, ధ్యానం, మనోనిగ్రహం, ధ్యానయోగి మహిమ గురించి చెబుతూనే ఉన్నారు. వింత విచిత్ర పరిస్థితి. రాజేశ్వరి మొహానికి చెమట పట్టింది. నవ్వాలో ఎడవాలో తెలియని పరిస్థితి. ఆందోళనగా చేతులు నలుపుకుంటోంది. నేను లోపలికెళ్ళొచ్చా అడిగింది అనిత. వెళ్ళు, కానీ బామ్మని డిస్టర్బ్ చేయకుండా రా. ఏం చేస్తోంది? భగవద్గీత చెప్తోంది. ఒకటే శ్లోకాల మీద శ్లోకాలు. నాకేం అర్థం కావడం లేదు. అయితే నేను వెళ్ళి చూసొస్తా. వెళ్ళు. అనిత లోపలికెళ్ళింది. బామ్మను చూసింది. బామ్మ నోరు చిన్నగా కదులుతోంది. శ్లోకాలు చెబుతోంది. అనిత శ్రద్ధగా వినడం మొదలుపెట్టింది. ఆవిడ మీకేమవుతారు అని అడిగింది నర్సు. బామ్మ అని చెప్పింది అనిత. భలే శ్లోకాలు చెబుతున్నారే. మా బామ్మకి భగవద్గీత అంటే చాలా ఇష్టం. నేను కూడా వింటున్నాను. ఆమె బీపీ చెక్ చేస్తున్నప్పుడు కూడా ఆపడం లేదు. బామ్మ చెప్తోంది. 11వ అధ్యాయము విశ్వరూప దర్శన యోగము. మదనుగ్రహాయ పరమం గుహ్యామధ్యాత్మ సంజ్ఞాతం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. అర్జునుడు పలికెను, ఓ శ్రీకృష్ణ, నన్ను గ్రహింపదలచి పరమ గోప్యమైన ఆధ్యాత్మిక విషయములను ఉపదేశించితివి. దానివలన నా అజ్ఞానము తొలగిపోయినది. చాలాసార్లు బామ్మ భగవద్గీత చదువుతాను వినవే అని చెప్పినా వినడానికి నాకు టైం లేదు బామ్మ అని చెప్పి పారిపోయేది. ఇప్పుడు తప్పకుండా వింటోంది. తప్పనిసరి పరిస్థితుల్లో వింటోంది. ఎందుకో ఏడుపొస్తోంది అనితకి. కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి. ఇలా ఇతరుల మీద స్పృహ లేకుండా, పరిసరాలు పట్టించుకోకుండా దైవధ్యానంలో లీనమైపోతారా? ఇలా జరుగుతుందా? అవును, జరుగుతుంది. కళ్ల ముందు జరుగుతున్నది. దీన్ని డాక్టర్లు ఏమంటారు? మెడికల్ మిస్టరీ అంటారా? డెలీరియం స్థితిలో ఇలా ప్రవర్తిస్తోందని అంటారా? తనకి ఉన్న జీవరసాయన పరిశోధనా పరిజ్ఞానంతో ఆలోచిస్తోంది.
ఏది ఏమైనా బామ్మ లేచి తిరగాలి, ఆ గీతాచార్యుడే ఆమెను రక్షించాలి అని అనుకున్నది. అలా బామ్మ దగ్గర 2 గంటల పాటు కూర్చున్నది. నిన్న విఘ్నేశ్వరుడు హోమం చేశాం, ఈరోజు ఇలా అయిందేమిటండి అని అడిగింది రాజేశ్వరి. దానికి దీనికి సంబంధం లేదు, జరగాల్సింది జరిగింది సమాధానమిచ్చాడు శ్రీధర్. ఒక దైవ కార్యక్రమం చేస్తే దాని ఫలితం ఇలా ఉండదు కదా. అయినా ఇప్పుడు మీ అమ్మకి ఏమైందని? ఏమీ అవలేదనుకోండి, ఏదైనా అవుతుందేమోనని భయంగా ఉన్నది. అనవసరంగా భయపడకు, నమ్ము, నీ గణపతి హోమే నీ తల్లిని రక్షిస్తుంది. అదే కావాలి, అదే నేను కోరుకుంటున్నాను. ఈలోపు మిగతా పిల్లలు బంధువులు కబురు తెలిసి ఆసుపత్రికి చేరుకున్నారు. ఒక్కొక్కరు ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు. ఏం కాలేదు, ప్రమాదం ఏమీ లేదు శ్రీధర్ చెప్తున్నాడు. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? ఇంకా చెప్పలేదు. 1-2 రోజులు ఉంచుతారు కామోసు. అదేమిటి విచిత్రం, భగవద్గీత శ్లోకాలు హాస్పిటల్లో చెబుతోందా? అది ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో. ఏమో ఏం జరుగుతుందో. భగవద్గీత క్యాసెట్టు ముందే పెట్టుకుందా ఏమిటి? ఎవరో పెద్దాయన నవ్వుతూ అన్నాడు. బామ్మగారు 15వ అధ్యాయము పురుషోత్తమ యోగం చెబుతోంది. స్థిరమైన సరి అయిన ఒక వేగాన్ని కొనసాగిస్తూ చెబుతోంది. భగవానువాచ ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహుర్వ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఆదిపురుషుడైన పరమేశ్వరుడే మూలముగా, బ్రహ్మయే ముఖ్యశాఖగా, వేదములే పర్ణములుగా కల ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము నాశరహితమైనది. ఈ సంసార వృక్ష తత్వమును మూలసహితముగా తెలిసినవాడు నిజముగా వేదార్థములను ఎరిగినవాడు. డాక్టర్ అబ్దుల్లా లోపలికెళ్ళి మామగారి రక్తపోటు, షుగరు, పల్స్ రేట్ రిపోర్ట్లు చూశాడు. అన్నీ బాగానే ఉన్నాయి, ఎక్కడా ఏ సమస్యలు లేవు. కానీ ఈ భగవద్గీత ప్రవచనం మాత్రం ఆపటం లేదు. చూద్దాం సాయంత్రం వరకు అన్నాడు ఆయన. ఎస్ డాక్టర్ అన్నది నర్సు. వాళ్ళ వాళ్ళని ఎవరినైనా పిలువు అన్నాడు డాక్టరు. వెంటనే నర్సు వెళ్ళి పిలిచింది. శ్రీధర్ లోపలికొచ్చాడు. రిపోర్ట్స్ అన్నీ చూశాను, బాగానే ఉంది. ఇంకా 2 అధ్యాయాలున్నాయి, భగవద్గీత మొత్తం చెబుతారేమో చూద్దాం అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. మీకు భగవద్గీత తెలుసా డాక్టర్? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీధర్. నేను భగవద్గీత చదువుతాను, నాకు తెలుసు చెప్పాడు డాక్టర్ అబ్దుల్లా. ఆశ్చర్యపోయాడు శ్రీధర్. ఏ మత గ్రంథమైనా మంచిదే చెబుతుంది కదా అన్నాడు ఆయన. అవును డాక్టర్. అలా మాట్లాడుకుంటూ ఉండగా డాక్టర్ అబ్దుల్లా బయటకు వచ్చేశాడు. ఆయన వెనకే శ్రీధర్ కూడా వచ్చేశాడు. డాక్టర్ని చూసి, మా అమ్మకేమీ అవదు కదా అన్నది రాజేశ్వరి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. 18 అధ్యాయాలు పూర్తి చేయనివ్వండి, అప్పుడు చూద్దాం ఏం చేయాలో అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. అలాగే డాక్టర్. డాక్టర్ అబ్దుల్లా మరో వార్డులోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 గంటలైంది. బామ్మగారి నోట వస్తున్న భగవద్గీత ఆగిపోయింది. నర్సు బయటకొచ్చి, ఆవిడ మిమ్మల్ని పిలుస్తున్నారు అని రాజేశ్వరికి చెప్పింది. రాజేశ్వరి పరుగు పరుగున లోపలికెళ్ళింది. ఆమెతో పాటు అనితా, శ్రీధర్లు కూడా లోపలికెళ్లారు. వాళ్ళకెంతో టెన్షన్గా ఉంది. ఏం జరుగుతుందో అని భయంగా ఉన్నది.
బామ్మగారి మంచం చుట్టూ చేరారు. డాక్టర్ అబ్దుల్లాకి కబురెళ్ళింది. నాకేం సమస్య లేదర్రా, అనవసరంగా హాస్పిటల్కి తీసుకొచ్చారు. అమ్మయ్యా భగవంతుడా రక్షించావని బయటకనేసి బామ్మ పక్కనే కూర్చున్నది రాజేశ్వరి. Thank God అన్నది అనిత. ఒక గాఢమైన నిట్టూర్పు విడిచాడు శ్రీధర్. ఈలోపు డాక్టర్ అబ్దుల్లా లోపలికొచ్చాడు. వెనుక నర్సు వచ్చింది. ఇంతమంది లోపలికొచ్చారేంటి, పదండి పదండి అన్నది కోపంగా. పర్లేదు ఉండని అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. డాక్టర్ని చూసి నమస్కరించింది బామ్మగారు. డాక్టరు ప్రతి నమస్కారం చేశాడు. ఎలా ఉన్నారు లలితాంబగారు అడిగాడు స్టెథస్కోప్ చెవులకు పెట్టుకుని పరీక్ష చేయడానికి సిద్ధమవుతూ. బానే ఉన్నాను డాక్టర్ గారు. పొద్దున్నుంచి భగవద్గీత శ్లోకాలు చెప్పారు, మీకు తెలుసా చెప్తున్నట్టు? ఆ తెలుసు, తెలిసే చెప్పాను. డాక్టర్తో సహా అందరూ షాక్కి గురయ్యారు. తెలిసే చెప్పారా? ఒకసారి నా భగవద్గీత పరిజ్ఞానాన్ని పునశ్చరణ చేసుకున్నాను. అంటే తెలిసే చేశారన్నమాట. అవును. ఎందుకలా చేశారు? శ్రీకృష్ణుడు చేయమన్నాడు, చేశాను. శ్రీకృష్ణుడు చేయమన్నాడా? అవును, ఆయనే స్వయంగా చెప్పాడు. స్వయంగా చెప్పాడా? ఎప్పుడు చెప్పాడు? స్వయంగా నా స్వప్నంలో చెప్పాడు. స్వప్నంలోనా? ఓకే ఓకే అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. అందరూ రిలాక్స్ అయ్యారు. మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొస్తున్నట్టు మీకు తెలుసా? తెలీదు. అలా ఎందుకు జరిగింది? ఏమో నాకేం తెలుసు. రాత్రి బాధపడుతూ బాధపడుతూ నిద్రలోకి వెళ్ళిపోయాను. ఏం బాధ? బాధ కాదా? నా భగవద్గీత ఎన్నో ఏళ్ల నుంచి పారాయణ చేస్తున్నది కాలిపోతే బాధ కాదా? భగవద్గీత కాలిపోయిందా? అవును. ఎలా కాలిపోయింది? వీళ్ళకి తెలీదు. నిన్న హోమం చేస్తున్నప్పుడు ఆ హోమంలో పూర్ణాహుతి సామాన్తో పాటు పడిపోయింది. పడిపోయిందా? పడిపోలేదు, చూసుకోకుండా పూజారి పళ్ళెంలో సామాన్లతో పాటు భగవద్గీత పుస్తకం పడేశాడు. నా కళ్ళ ముందరే కాలిపోయింది. సరిగ్గా అదే సమయంలో కరెంటు పోయింది. అందుకే వీళ్ళకెవరికీ తెలీదు, నేను చెప్పలేదు. చెప్పి మాత్రం ఏం ప్రయోజనం? నాలో నేనే బాధపడుతూ విచారంలో మునిగిపోయాను. అయ్యయ్యో, రాత్రంతా నిద్రపోలేదు. అది నాకు అపశకునంగా భావించాను. ఎవరికి ఏమవుతుందోనని భయపడ్డాను. 50 సంవత్సరాలుగా పారాయణం చేస్తున్న గ్రంథం కాలిపోతే బాధ కలగదా? ఏం చేయాలో అర్థం కాలేదు. పిల్లలకి చెబితే వాళ్ళకి నా బాధ అర్థం కాదు. అలా అలా తీవ్ర మనస్తాపంతో స్పృహ కోల్పోయి ఉంటాను. ఆ తర్వాత హాస్పిటల్లో మెళుకు వచ్చింది. చాలా ప్రయత్నం జరిగిన తర్వాత మీకు మెళుకు వచ్చింది. అలాగా? అయితే నాకిప్పుడు భగవద్గీత కాలిపోయిందన్న బాధ లేదు. స్వామి కల్లో కనిపించి చెప్పాడు.
ఏం చెప్పాడు? గీత కాలిపోయిందని బాధపడకు. గీత అంటే ఒక పుస్తకం కాదు, నీ మస్తకం. ఇన్ని సంవత్సరాలుగా పారాయణ చేస్తున్నావు, అది నీ ఆత్మలోకి వెళ్ళిపోయింది. గీత ఎన్నటికీ నాశనం కాదు, దానిని ఎవరూ నాశనం చేయలేరు. అది శాశ్వతం, అది నీలోనే ఉన్నది. ఒకసారి నీ మనసులో గీతని పునశ్చరణ చేసుకో, బాహ్యంగా ప్రకటించు. అప్పుడు నీ గీతా పరిజ్ఞానం నీకే తెలుస్తుంది. చూసుకో, పరీక్షించుకో, బాధపడకు అని చెప్పి అంతర్ధానమయ్యారు. అందుకే భగవద్గీత మొత్తం పూర్ణ ఏకాగ్రతతో బయటకు చెప్పాను. క్షమించండి. పర్వాలేదమ్మా, చాలా సంతోషం. మీరు బాగున్నారు అంతే చాలు. నాకేం ఇబ్బంది లేదు, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాను. మీరు వెళ్ళగలరు, కానీ మేం పంపించం, రేపు పంపిస్తాం. అలాగే చేయండి డాక్టర్ గారు అన్నది రాజేశ్వరి కళ్ళలో ఆనంద బాష్పాలు నింపుకుంటూ. కంగ్రాట్స్ బామ్మ అన్నది అనిత. Thank you doctor అన్నాడు శ్రీధర్. ఆమెకేమైనా తాగడానికి ఇవ్వండి, భోజనం కూడా పెట్టచ్చు అన్నాడు డాక్టర్ అబ్దుల్లా. అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. తలాడించుకుంటూ ఎస్, Bhagavad Gita is for ever అని అనుకుంటూ ఐసీయూలోంచి బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్ అబ్దుల్లా. విన్నారు కదండి జియో లక్ష్మణ్ గారి రచన Bhagavad Gita katha. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.